నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కేంద్రంలో పొక్సో కేసులో ముద్దాయికి జిల్లా కోర్టు శిక్ష విధించింది. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
రెడ్డి, వంగాల వెంకటేశ్వర రెడ్డి. నేను special public prosecutor, POCSO act కోర్టుకి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఆగస్టు నెల పదమూడవ తేదీ మైనర్ బాలిక, ఏడు సంవత్సరాల వయసు గల my minor బాలిక, ఊరు వచ్చేసి బీజేహల్లి గ్రామానికి సంబంధించిన ఏడు సంవత్సరాల బాలిక పైన అమ్మాయి పక్క ఇంట్లో ఉన్న వ్యక్తి రంగముని అనే ముద్దాయి ఇంట్లో ఆ అమ్మాయి ఇంట్లో ఎవరూ లేనిది చూసుకొని ఒంటరిగా ఉందని మార్నింగ్ టైంలో ఆ అమ్మాయిని పోయి లైంగిక దాడి చేయడం జరిగింది. ఆ లైంగిక దాడి చేసిన ఆ రోజు చేసిన టైంకి అదే రోజు పొలం పనికి పోయిన వాళ్ళ అమ్మ తిరిగి రావడము, ఆ లైంగిక దాడి నుంచి ఆ అమ్మాయి వామిటింగ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ అడగడము, ఎందుకు వాంతి చేసుకుంటున్నావు అని అంటే, ఇలా మన ఇంట్లోకి మునిరంగడు వచ్చి లైంగిక దాడి లైంగిక దాడి అని అంటే అతని ప్రైవేట్ పార్టును అమ్మాయి నోట్లో పెట్టడం జరిగింది. దాని నుంచి ఆ అమ్మాయి వామిటింగ్ చేసుకోవడము వాళ్ళ మదర్కు చెప్పడం జరిగింది. చెబుతూ ఇలాగే ఇంతకుముందు మీరు లేని టైంలో కూడా ఇంకా రెండు రెండు సార్లు చేయడం జరిగింది, అప్పుడు వామిటింగ్ చేసుకున్నాను, బట్ అప్పుడు ఎవరు లేరు కాబట్టి మీకు చెప్పలేదు అని చెప్పడము. ఆ చెప్పిన విషయం మీద ఈ కుటుంబ సభ్యులు అందరూ మాట్లాడుకొని అదే రోజు పోలీస్ స్టేషన్కి పోయి అమ్మాయిని తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద హోలగుంద పోలీస్ స్టేషన్ వాళ్ళు కంప్లైంట్ కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి సాక్ష్యాధారాలను ఆధారాలను సేకరించి కోర్టు వారికి సమర్పించడం జరిగింది. అతని మీద ముద్దాయికి నేరం మోపుతూ ఇక్కడ కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టు వారు సాక్షులను విచారించి సాక్ష్యాలను ఆధారాలను బేస్ చేసుకొని అతను లైంగిక దాడికి పాల్పడినారని రుజువైనందువలన అతనికి జీవిత ఖైదు విధిస్తూ, జీవిత ఖైదు అని అంటే రిమైనింగ్ లైఫ్ అంటే ఆయన న్యాచురల్గా ఎన్ని రోజులు జీవించుంటాడో అన్ని రోజులు ఖైదీగానే ఉండాలని ఆర్డర్ వేస్తూ ఇరవై వేలు జరిమానా విధించి, అలాగే ఆ అమ్మాయికి గవర్నమెంట్ నుంచి రెండు లక్షల నష్టపరిహారం కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయలు విధించిన రు అపరాధ రుసుమును చెల్లించలేని ఎడల ముద్దాయి ఇంకొక మూడు నెలలు అదనంగా జైలు చేయాల్సిందిగా కోర్టు ఆర్డర్ ఉన్నది. ఈ సాక్ష్యాధారాలను చూసిన పరిశీలించిన పిమ్మట జడ్జి గారు, పోక్సో కోర్టు జడ్జి గారైన జి భూపాల్ రెడ్డి గారు ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మీరు.